So welcome to hashtag U. నేను మీ వెంకట్. డిసెంబర్లోగా ముఖ్యమంత్రి మారుతున్నారని చెప్పేసి బీజేఎల్పీ నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి వ్యాఖ్యానించారు. సో మిషన్ ఏదైతే change to CM change to mission అని చెప్పేసి ఘాటుగా వ్యాఖ్యానించారు. సో దీనిపై మనతో మాట్లాడడానికి Congress సీనియర్ లీడర్ అలాగే అధికార ప్రతినిధి మానవతారాయ్ మనతో ఉన్నారు. చెప్పండి, బీజేఎల్పీ నేత అయినటువంటి ఏలేటి మహేశ్వర్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు ఎట్లా చూడొచ్చు? అంటే సీఎం నిజంగానే మారుతున్నారా డిసెంబర్లోగా?
సీఎం మారడు, కానీ బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి మాత్రం మార్పు తథ్యం. కిషన్ రెడ్డి మారి వేరే ఎవరికన్నా బీజేపీలో ఓ ఈటల రాజేంద్రకో ఇంకెవరికో ఇచ్చే అవకాశం ఉంది. పాపం కిషన్ రెడ్డిగా మన ఆయన ఏలేటి మహేశ్వర్ రెడ్డి గారు జోస్యం బీజేపీ పార్టీ మీద చెప్పాల్సింది పోయి Congress ముఖ్యమంత్రుల మీద మాట్లాడుతాడు. నేను మాజీ Congress నాయకుడు కాబట్టి ఆ విధంగా మాట్లాడతాడు. మరి గతంలో మాణిక్యరావు ఠాక్రే పార్టీ మా ఇన్ఛార్జ్ మారిండు, మరి రేవంత్ రెడ్డి మార్చిండ్రా? మారలే కదా. దీపాదాస్ మున్షిని మార్చేసి వారికి ఆల్రెడీ వేరే బాధ్యతలు ఉన్నాయి అక్కడ, గోవాను ఇది రాష్ట్రానికి వారు ఇన్ఛార్జ్గా ఉన్నారు కాబట్టి రెండు రాష్ట్రాల ఇన్ఛార్జీలుగా ఇవ్వటం కుదరదు కాబట్టి సంస్థాగత మార్పుల్లో భాగంగా మీనాక్షి నటరాజన్ గారు తీసుకొచ్చారు. ఇందులో ముఖ్యమంత్రి మార్పుకి మీనాక్షి నటరాజన్ రావడానికి అసలు బోడగుండికి మోకాలికి ముడిపెట్టి మాట్లాడినట్టుంది ఆ ఏలేటి మహేష్ రెడ్డి మాటలు. ఇవన్నీ కూడా బలుపు మాటలు. మహేశ్వర్ రెడ్డి బలుపు మాటలు బంద్ చేయకపోతే Congress కార్యకర్తలు బుద్ధి చెప్తారు నీకు. ఫస్ట్ తెలంగాణ రాష్ట్రానికి ఏం తెచ్చారో చెప్పండి మీరు. గత బడ్జెట్లో నయా పైసా ఇయ్యలేదు, మొన్న బడ్జెట్లో నయా పైసా ఇయ్యలేదు. నయా పైసా ఇవ్వనోళ్ళు అసలు Congress పార్టీ అభివృద్ధి తెలంగాణ రాష్ట్రాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆయన మంత్రి మండలి రాహుల్ గాంధీ మల్లికార్జున ఖర్గే అభివృద్ధి చేస్తుంటే తట్టుకోలేక ఈ విధంగా మాట్లాడుతున్నారా? పిచ్చి బట్టి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నట్టు అర్థమవుతుంది. కాబట్టి నిజంగా మీలో చీము నెత్తురు ఉంటే తెలంగాణకు నిధులు ఇవ్వండి. అరే పక్క రాష్ట్రం 15,000 కోట్లు ఇచ్చారు తెలంగాణ ఆంధ్రప్రదేశ్కు. అదేవిధంగా విశాఖ స్టీల్కు ఒక 3,500 కోట్లు ఇచ్చారు. అదే పోలవరం ప్రాజెక్టుకు 5,000 కోట్లు ఇచ్చారు. ఏం తెలంగాణలో నీకు పుట్టలేదా? తెలంగాణ రక్తం నీకు లేదా? చీము నెత్తురు లేదా? సిగ్గుందా అసలు మీకు? తెలంగాణ పుట్టి తెలంగాణలో ప్రాజెక్టులకు నయా పైసా ఇవ్వకుండా ఎట్టబోతున్నారా మీరు? ఆ హుసేన్ సాగర్లో దూకి సావండి అంటాను నేను. ఈ మాటలు మాట్లాడే బదులు మీకు సిగ్గు, మానం, మర్యాద అన్నీ ఉంటే గనక తెలంగాణకు నిధులు తేండి. ముఖ్యమంత్రి గారు 1,63,000 కోట్ల రూపాయలని వివిధ ప్రాజెక్టుల మూసీ పునరుజ్జీవనానికి, అదేవిధంగా మెట్రో ఫేజ్ 2కు, అదేవిధంగా మరి రీజనల్ రింగ్ రోడ్డుకు, రకరకాల కార్యక్రమాలకు వారు నిధులు అడిగారు. మానవతా దృక్పథంతో ప్రభుత్వం కేంద్రం నుంచి రావాల్సిన నిధులు ఇవ్వరు.
సహసిద్ధంగా ఎవరు పక్క రాష్ట్రాలకు దోచిపెడతారు, ఇష్టం వచ్చినట్టు ఇస్తారంటే మీ మిత్రపక్షాలు అంటే టీడీపీ, జనసేన పార్టీలు అక్కడ ఉన్నాయి, పవన్ కళ్యాణ్ పార్టీలు ఉన్నాయి కాబట్టి 15,000 కోట్లు ఇచ్చారు. తెలంగాణకి ఎందుకు ఇయ్యరంటున్నా? మీరు ఇద్దరు కేంద్ర మంత్రులు ఉండి, కిషన్ రెడ్డి, బండి సంజయ్లు ఉండి, బీజేపీకి 8 మంది ఎంపీలు ఉండి, 8 మంది ఎమ్మెల్యేలు ఉండి కనీసం మీరు ఆదుకోరా తెలంగాణ రాష్ట్రాన్ని? అంటే వరద సాయం అని చెప్పి ఆ రోజు ఖమ్మంలో వరదలు వచ్చినప్పుడు విహార హెలికాప్టర్లో తిరిగారు కేంద్ర మంత్రులు వచ్చి. తిరిగి ఏం చేసిండ్రు? 10,000 కోట్ల అంచనాలు వేసి కనీసం 400 కోట్లు ఇస్తారా? ముష్టి విసిరినట్టు 400 కోట్లు ముష్టేశారు. మాటలు బలుపు మాటలు ఇక్కడ కాదు మిస్టర్ మహేశ్వర్ రెడ్డి. తెలంగాణ రాష్ట్రానికి డబ్బులు ఇచ్చి మాట్లాడండి. అప్పుడు తెలంగాణ రాష్ట్రం అంటే అది మీ అందరిది, రాజకీయాలు వద్దు ఇక్కడ. తెలంగాణ రాష్ట్రంలో ఇవాళ వివక్ష కొనసాగుతుంది, కేంద్ర ప్రభుత్వం వివక్ష కొనసాగుతుంది. తెలంగాణ రాష్ట్రం అంటే మీరు అధికారం లేరు, ఇక్కడ లేరు కాబట్టి మేము ఇట్టనే తెలంగాణ రాష్ట్రాన్ని ఆగం చేస్తాం. తెలంగాణ రాష్ట్రం అంటే Congress ప్రభుత్వం దగ్గర నిధులు లేవు అనేటువంటి ముద్ర వేసి లాభపడాలనుకుంటున్నారు. కానీ ప్రజలు మాత్రం మిమ్మల్ని క్షమించరు.
సో తెలంగాణ Congress లో ఏం జరుగుతుంది? ఎందుకంటే రీసెంట్గా దీపాదాస్ మున్షి వెళ్ళిపోయి మీనాక్షి నటరాజన్ రావడం జరిగింది తెలంగాణ ఇన్ఛార్జ్గా. సో ఏమైనా మార్పు మొదలైందా? వచ్చి రాగానే ఒక ఎమ్మెల్సీ మీద సస్పెండ్ చేయడం కూడా జరిగింది. సో ఇవన్నీ ఎట్లా చూడవచ్చు మనం ఏమన్నా తెలంగాణ Congress రాజకీయం పైన?
మార్పు ఏం లేదు, తెలంగాణ Congress సక్రమంగా నడుస్తుంది. ఇవాళ ఉంటుంది, రేపు ఉంటుంది. ఒక ఎమ్మెల్సీ మీద వేటంటే దీపాదాస్ మున్షి గారు ఉన్నప్పుడే వారిపైన చర్యలు పూర్తవుతుంది. రాజగోపాల్ రెడ్డి గారు లాంటి నాయకులకు కూడా షోకాజ్ నోటీసులు ఇచ్చారు. వారు ఇచ్చే దగ్గర వివరణ ఇచ్చుకున్నారు, సమసిపోయింది వివాదం. కానీ మల్లన్న దానికి భిన్నంగా కావాలని దురుద్దేశంతో, కావాలని Congress పార్టీ మీద పలుమార్లు Congress పార్టీ ప్రతిష్టను బజారుకి ఈడుస్తూ, Congress ప్రభుత్వ విధానాలు తప్పుపడుతూ సస్పెన్షన్ కావాలని అయినట్టు కనపడుతుంది కళ్ళారా. అంటే దీని ఆయన ఉద్దేశం రాజకీయ ఉద్దేశాలు తినక పార్టీ పెట్టడమా, ఏదో రకంగా బయటికి పోవటమా అని ఏదో అనుకుంటాడు. బలుపు చూసుకొని ఆయన కూడా వాపు చూసుకొని బలుపు అనుకుంటాడు. కాబట్టి ఇట్లా చరిత్రలో మనం చూసాం, దేవేంద్ర గౌడ్ లాంటి మహామహా యోధాని యోధులే పార్టీలు పెట్టి నడపలేక వేరే పార్టీలు విలీనం చేశారు. కాసాని జ్ఞానేశ్వర ముదిరాజు ఆయన కూడా పెద్ద బీసీ నాయకుడు. ఈయన పుట్టక ముందే, ఈయన అంగిలాగా వేయకముందే ఆయన నాయకులు. వాళ్ళు పార్టీలు పెట్టి పార్టీలు నడపలేక వేరే పార్టీల్లో విలీనం చేశారు, వేరే పార్టీలోకి వెళ్ళిపోయారు. ఆర్ కృష్ణ తపస్సు ఋషి అండి ఆయన. ఆర్ కృష్ణయ్య గారు ఆయన వల్ల కాకనే ఆయన వైఎస్ఆర్సీపీలో పోయి పదవి తెచ్చుకోండు. ఇప్పుడు బీజేపీ పార్టీలో చేరి మళ్ళీ పదవి తెచ్చుకున్నాడు. వాళ్ళకన్నా గొప్పోడు నువ్వు. కాబట్టి మన స్థాయి ఏందో మనం తెలుసుకొని మెరిగితే మనకు భవిష్యత్తు ఉంటుంది. Congress పార్టీ నువ్వు కాపాడితే అది నిన్ను కాపాడుతుంది. ఇలా ఏమి లేని వాడికి అందరిని వదిలిపెట్టి నీకు ఎమ్మెల్సీ టికెట్ ఇస్తే ఎమ్మెల్సీ నువ్వు దాన్ని కాపాడుకోకుండా ఇచ్చిన టికెట్ ఇచ్చిన Congress పార్టీని కూర్చున్న కొమ్మని నరుక్కుంటే అది నీకే నష్టం. నీకు పోయి నువ్వే తవ్వుకుంటావు.
13 నెలల పాటుగా ఎస్ఎల్బీసీని పట్టించుకోవట్లేదు. ఇది Congress ప్రభుత్వం కరోనా కన్నా డేంజర్ అని చెప్పేసి బీఆర్ఎస్ నాయకుడు KCR చెప్తున్నటువంటి పరిస్థితి ఎట్లా చూడొచ్చు దీన్ని?
ఇప్పుడు కరోనా వల్ల ప్రమాదం, అందరూ చనిపోరు కరోనా వల్ల. కానీ ఎయిడ్స్ కన్నా మందు లేని రోగం ఎయిడ్స్. ఎయిడ్స్ కన్నా ప్రమాదం బీఆర్ఎస్ పార్టీ. ఆ బీఆర్ఎస్ పార్టీ మూలంగానే నాసిరక నిర్మాణాలు జరిగినాయి. ఆ నాసిరక నిర్మాణం మూలంగానే ఇవాళ ఎస్ఎల్బిసి టన్నెల్లో ప్రమాదం జరిగింది. ఆ నీరు, ఆ మట్టి మొత్తం కూడా పేరకపోయింది. Congress ప్రభుత్వాల హయాంలో రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు 2005లో ప్రతిపాదనలు జరిగింది. 2007లో పనులు ప్రారంభమైన నిధులు కేటాయించడం జరిగింది. 33 కిలోమీటర్ల మేర సొరంగంతో విను 9 కిలోమీటర్ల సొరంగాన్ని బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు నిధులు కేటాయించకపోవడం వల్ల ఆగిపోయింది. ఆగిపోవటం మూలంగా, ఆ పనులు జాప్యం మూలంగా ఆ మట్టి పేరకపోయి ఇవాళ Congress ప్రభుత్వం వచ్చిన తర్వాత 4600 కోట్ల అంచనాలు పెంచి ఆ పనులు ప్రారంభించరికి ఒకేసారి అవి కూడా కుప్పకూలిపోవడం జరిగింది. అయినా కానీ Congress నాయకత్వం ఎక్కడ కూడా నిర్లక్ష్యం చేయలేదు. ఆ ప్రమాదం జరిగిన దగ్గర నుంచి ముగ్గురు మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, జూపల్లి కృష్ణారావు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి అక్కడే కూర్చొని ఆ శిబిరంలో నుండి వాళ్ళని సజీవంగా 8 మంది ఎవరైతే లోపల ఉన్నారో వాళ్ళని సజీవంగా తీసుకొచ్చేందుకు మొత్తం 703 మంది నిపుణుల్ని ఆ సొరంగంలో పంపి వాళ్ళ బయటకు తీసుకొచ్చే ప్రయత్నాలు చేస్తున్నారు. ఇవాళ ఏకైకలు పక్కపక్కలు ఏందిరా బాయ్, అసలు వాళ్ళు ఎట్లా వస్తారో బయటికని ఆలోచించాలి. కానీ Congress ప్రభుత్వం పనిచేస్తుంటే కాళ్ళల్లో కట్టబెట్టే ప్రయత్నం చేస్తారా? ఆడ బీఆర్ఎస్ భవన్లో కూర్చొని ఇక ఇకలు పక్కపక్కలు వాళ్ళు సావు బతుకుల మధ్య వాళ్ళు ఉంటే వాళ్ళ మీద జోకులేసి పక్కపక్కలు ఇకపక్కలు నవ్వుతాడు ఎంతవరకు? అసలు ఇంతకన్నా సిగ్గుచేటు ఇంకోట్లేదు. కాబట్టి దయచేసి ఇట్లాంటి విషయాల్లో ప్రకృతి విపత్తు, అది మనిషి తప్పిదం కాదు. కాళేశ్వరం మీ తప్పు. అతిపెద్ద ఇంజనీర్ అని చెప్పారు KCR. రీడిజైన్ చేసిన ఇంజనీరు గొప్ప ఇంజనీర్, ప్రపంచంలోనే గొప్ప ఇంజనీర్ అని కీర్తించింది ఎవరు? అది ఎవరు తప్పు? అది KCR తప్పు. కాబట్టి పినాకిని ఘోష్ విచారణ సంస్థ కూడా విచారణ పూర్తయి ఇంజనీర్లు మొత్తం కూడా చేతులు ఎత్తేసారు. అరే 19 కోట్లు కావాల్సిన డిపిఆర్కి, డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్కి 637 కోట్లు ఎట్లయినాయి? కాబట్టి ప్రజాధనం మొత్తం కూడా దొబ్బి తిన్న దొరక్క ఇలా ప్రతిపక్షంలో ఉండి ఇట్లా ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారా? ఖబర్దారని హెచ్చరిస్తున్నాం.
Right, okay, thank you Mamata. So మొత్తానికి నిన్న ఏలేటి మహేశ్వర్ రెడ్డి చేసిన వ్యాఖ్యలకు డిసెంబర్లోగా ముఖ్యమంత్రి మారుతారనేది దానికి సంబంధించి బీజేపీకి సంబంధించి కిషన్ రెడ్డి మారుతారని చెప్పేసి మానవతరాయ్ చెప్తున్నటువంటి పరిస్థితి. వీడియో చేసి భూపాల్తో వెంకట్, గాంధీ భవన్ నుంచి.